హాయ్ హలో, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎట్లున్నారు అన్నది కమెంట్స్లో చెప్పేసేయండి. ప్రతి ఒక్క కమెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటిదంటే, చాలామంది కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మ్యాటర్ ఏంటిది అంటే, నిన్న బుధవారం నవంబర్ నైన్టీన్త్ రోజు giripradakshina ఉండే yadagiriguttaలో. సో నేనైతే మంగళవారం రోజు నైట్ వెళ్ళినాను. ఆ రోజు దర్శనం అయితే కాలేదు, నైన్కి టెంపుల్ క్లోజ్ అయిపోయింది. అండ్ బుధవారం నిన్న మార్నింగ్ నేనైతే ఫైవ్ ఫిఫ్టీన్కి అట్లా టెంపుల్ దగ్గరికి వెళ్ళినాను. అప్పటికే ఇక్కడ పూజ అనేది స్టార్ట్ అయిపోయింది అయిపోయింది కూడా. సో హారతి ఇస్తున్న టైంకి అయితే నేను వెళ్ళినాను. నెక్స్ట్ టైం మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఫోర్ థర్టీకి టెంపుల్ దగ్గర ఉండేటట్టు చూసుకోండి. అండ్ టెంపుల్ పక్కకే మనకి స్టే చేసి కూచిపూడి అట్లా డాన్స్ అయితే చేస్తున్నారనమాట. చాలా బాగుంది. నైట్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది టెంపుల్ దగ్గర. మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళినాము అండ్ బొట్టు పెట్టించుకొని అయ్యగారి దగ్గరికి వెళ్ళినాము. బొట్టు పెట్టండి అయ్యగారు అంటే బొట్టు అయితే ఏం పెట్టాం కానీ అక్షింతలు వేస్తామని చెప్పేసి అక్షింతలు వేసాము. మీరు నెక్స్ట్ టైం పోయినప్పుడు కంపల్సరీ అక్షింతలు వేయించుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే దేవుడి దగ్గర పూజ చేసిన అక్షింతలు అనమాట. అండ్ ఇక్కడ తులసి కోట కనిపిస్తుంది కదా, అక్కడ నరసింహస్వామిది పెద్ద బ్యానర్ ఫోటో ఉంటుంది. అక్కడ అందరు పూజ చేస్తున్నారు. అక్క కూడా టెంకాయ తీసుకొని అగరబత్తులు అది వెలిగించి అక్క కూడా మంచిగా పూజ చేసుకుంది. నేనైతే టెంకాయ అయితే కొట్టలేదు, ఎందుకంటే మా అత్తమ్మ చనిపోయింది కాబట్టి టెంకాయ కొట్టొద్దు అని నేనైతే కొట్టలేదు అనమాట. నార్మల్గా మొక్కుకున్నాను. అండ్ లాస్ట్ కార్తీక పౌర్ణమి రోజే నేనైతే దీపం వెలిగించిన కాబట్టి దీపాలు కూడా ఏం వెలిగించలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలామంది ఆడోళ్ళు కానీ మొగలు కానీ దీపాలు వెలిగిస్తున్నారు, కానీ ఫుల్ తోసుకుంటున్నారు. అట్లా తోసుకోవడం వల్ల ఏ ఒక్క చిన్న మంట బట్టలకు అంటుకున్నా చాలామంది కాలిపోతారు. నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి మెల్లగా అయినా సరే దీపాలు వెలిగించుకోండి. అండ్ మేమైతే మంచిగా మొక్కుకొని giripradakshina అయితే స్టార్ట్ చేసామన్నమాట. గిరి ప్రదక్షిణకి చాలామంది ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఫోర్ అవర్స్ టైం పడుతుంది, సిక్స్ అవర్స్ టైం పడుతుంది అని పెట్టినారు కమెంట్స్. కానీ అది అబద్ధం. నిజం చెప్పాలి అంటే మనకి థర్టీ ఫైవ్ మినిట్స్, మెల్లిగా నడిస్తే ఫార్టీ మినిట్స్, అంతకంటే ఎక్కువ టైం అయితే పట్టదనమాట. చాలా అంటే చాలామంది giripradakshina చేస్తున్నారు. మేము వెళ్ళిన ఈ ఫైవ్ థర్టీకి కొంతమందే ఉన్నారనమాట, జనం ఏం ఎక్కువ లేరు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ గుడి కనిపిస్తుంది కదా, అక్కడ యాద మహర్షి అని చెప్పేసి ఒక మహర్షిది విగ్రహం ఉందన్నమాట. అక్కడ అయ్యగారు ఉన్నాడని చెప్పేసి నేను వీడియో కంటిన్యూ చేయలేదు. అండ్ మనం వెళ్తూ ఉంటేనే మనకి గిరి ప్రదక్షిణకి సంబంధించిన వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఒకటి ఇస్తారనమాట. ఆ టికెట్ ఉంటేనే లోపలికి అలో చేస్తారంట. కానీ లోపల అయితే మమ్మల్ని ఎక్కడ కూడా టికెట్ అయితే అడగలేదు. కానీ మనం టికెట్ తీసుకోవడము ఖచ్చితంగా తీసుకోవాల్సింది. ఒకవేళ లోపల అడిగితే ఇవ్వలేదనుకో మళ్ళీ మనం రిటర్న్ పంపించేస్తారనమాట. అండ్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మేము giripradakshina పూర్తి చేసుకొని.
కడప దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి స్టెప్స్ కనిపిస్తున్నాయి. మేము లెఫ్ట్ సైడ్ నుంచి స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళినాం అనమాట. మన హిందువుల గుడి గోపురాలు ఎంత బాగుంటాయి కదా అసలు, చూడనీకే రెండు కళ్ళు సరిపోవు. ఆ గుడి గోపురంలోనే ఆ గుడికి సంబంధించిన చరిత్ర మొత్తం ఉంటుంది. కాకపోతే మనకు అర్థం కాదు అంతేగాని చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఈ పైకి వచ్చిన తర్వాత మీకు కిందన్న వ్యూ మొత్తం చూపిస్తున్నా చూడండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది జనం వస్తారని చెప్పేసి. నేను వచ్చింది ఫైవ్ ఫిఫ్టీన్కి, అప్పటికి ఫుల్ అయిపోయింది. నాకు థర్టీ ఫైవ్ మినిట్స్లో giripradakshina అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి సిక్స్ ఫైవ్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది మార్నింగ్. ఫుల్ వెలుతురు వచ్చేసింది. అదే మన సిటీలో అయితే అసలు వెలుతురే రాదు, కానీ అట్లాంటిది ఇక్కడ ఫుల్ వెలుతురు, ఫుల్ జనం. అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చిర్రనమాట. సో giripradakshina అంటే ఎంతో హార్డ్ ఉంటుంది అనుకుంటాం, కానీ చాలా అంటే చాలా సింపుల్ ఉంది. ఎక్కడ కూడా మనకి దెబ్బలు తగలడం కానీ మట్టిలో ఎక్కువ నడవడం అట్లా ఏం లేదనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఈ మెట్లు ఉన్నాయి కదా, నేను ఒకప్పుడు మొక్కుకున్నా మా అక్కకి తొందరగా కన్సీవ్ అయ్యి బేబీ ఎవరైనా పుడితే ఖచ్చితంగా నీ కొండ నడిచి ఎక్కి నేను బొట్లు పెడతాను మొక్కినాను. సో ఆ కోరిక నెరవేరింది. ఫస్ట్ మా సిరితల్లి పుట్టింది. మా సిరమ్మ పుట్టిన తర్వాత నేనైతే నా మొక్కు తీర్చుకున్నాను. సో చాలామంది అట్లా మొక్కుతారనమాట. మేము మెట్లు ఎక్కి పైకి వెళ్ళింది ఎట్లా అంటే, మనం శివాలయం నుంచి ఎగ్జిట్ అవుతాం కదా దర్శనం చేసుకొని, సో అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది అనమాట ఈ giripradakshina వాళ్ళకి. సో మేము పైకి వెళ్ళిపోయి మంచిగా దర్శనం చేసుకొని అండ్ రిటర్న్ బయటికి కూడా వచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ మా దగ్గర అసలు బడ్జెట్ లేకుండే నిన్న మేము ఖాళీ ఆధార్ కార్డ్ పెట్టుకొని పోయి రావాలి అని అనుకున్నాము. కానీ నేను వెళ్ళేటప్పుడు గల్లలో త్రీ ఫిఫ్టీ రూపీస్ తీసుకొని పోయినాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ కూడా అయిపోయినాయి. ప్రసాదంకి టూ పులిహోర ఒక లడ్డు తీసుకున్నాము. అప్పటికైనా త్రీ రూపీస్ టూ రూపీస్ తక్కువ ఉంటే ఆ అంకుల్ అయితే నాకు టికెట్ ఇచ్చేసిండు, పర్లేదు అని చెప్పేసి. నిజంగా మనం ఎంత డబ్బులు లేకున్నా పోయి రావచ్చు గుడికి అనుకుంటాం, కానీ అది అసలు కాని పని అనమాట.
మా దగ్గర బడ్జెట్ లేకున్నా మేము yadagirigutta వచ్చినాము. బడ్జెట్ లేదని తెలిసి కూడా మళ్ళీ మా అక్క మెహందీ వేయించుకుంటుంది. ఎంత అని అడిగినాము, ఈ తాత ట్వంటీ రూపీస్ చెప్పిండు. సరేలే అకౌంట్లో ట్వంటీ రూపీస్ ఉండకపోతే అని చెప్పేసి అయితే చూద్దాం ఏ డిజైన్ బాగుందో వేయించుకుందాం అని చెప్పేసి అయితే సెలెక్ట్ చేస్తుంది. ఏది వేయించుకుంటుందో మీకు కూడా నేను చూపిస్తా వీడియోలో. వీడియో అయితే చూసేయండి.
నిజం చెప్తున్నా, నేను తీసుకెళ్ళింది త్రీ ఫిఫ్టీ రూపీస్, అది కూడా గల్లాలోంచి. అక్క తీసుకొచ్చింది సిక్స్ హండ్రెడ్. మేము జస్ట్ ఏముంటుంది giripradakshina ఫ్రీనే, మనం వెళ్ళేది ఆధార్ కార్డ్ పెట్టుకొని ఇంకేడుంటాయి, ఎక్కడ కూడా డబ్బులు ఖర్చు పెట్టే అవసరమే ఉండదు అనుకున్నాం. కానీ ఇంటి దగ్గర నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్ పోవడానికి రెండు వందలు అయింది. అనుకుంటాం ఆధార్ కార్డ్ పైన పోవచ్చు కదా అని చెప్పేసి, కానీ టైంకి కరెక్ట్ బస్సెస్ దొరకాలి కదా, బస్సులు దొరకలేదు, నైట్ అయిపోయింది. ఎట్లా ఏం చేయాలి, అన్నీ కూడా కిరాయిలు పెట్టుకొని పోవాల్సి వచ్చింది. అట్లా మాకైతే డబ్బులు అన్నీ బుక్ అయినాయి అనమాట. సో ఇక్కడ మెట్లు దిగేటప్పుడు అదే అనుకుంటున్నాము, నెక్స్ట్ మనం ఈ లైన్లో మనమే కూర్చోవాలి, ఎందుకంటే పైసలు మన దగ్గర అని.
స్వాతి చూపించవి.
ఇక్కడ గుట్ట దగ్గర కరుంగలి మాల కూడా అమ్ముతున్నారు. ఆన్లైన్లో వచ్చేసి ఫైవ్ థౌసండ్, టెన్ థౌసండ్ ఎంతెంతనో చెప్తున్నారు. వీళ్ళ దగ్గర with certificate eight fifty rupees అంట. ఆ సర్టిఫికేట్ డూబా లేకపోతే ఒరిజినలా నాకైతే తెలియదు, కానీ ఆయన స్కాన్ చేస్తున్నావా అని అన్నాడు. స్కాన్ ఏం చేయట్లేదు, జస్ట్ వీడియో తీసుకుంటున్నా అని చెప్పిన నేను. అండ్ ఇక్కడ విగ్రహాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మనము షెల్ఫ్లో కానీ స్టాండ్ పైన పెడితే ఇట్లా నించుంటాయి అనమాట, పడిపోకుండా. కింద బేస్ కొంచెం వెడల్పు ఉంది. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి అనమాట. అక్క నన్ను తీసుకోమన్నది కానీ నో బడ్జెట్ అట్లా అని చెప్పేసి ఏం తీసుకోలేదు నేను. అండ్ ఇక్కడ వినాయకుడివి విగ్రహాలు కానీ నరసింహస్వామి విగ్రహాలు అండ్ ఏనుగు బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. నాకైతే మస్తు నచ్చినాయి, కాకపోతే పైసలు లేవని తీసుకోలేదు నేను. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా లక్ష్మీదేవి విగ్రహాలు, నరసింహస్వామి విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఏనుగులు వచ్చేసి ఫస్ట్ ఉన్న ఏనుగులు సిక్స్ ఫిఫ్టీ పేరు చెప్పినాడు, వెనక ఉన్న ఏనుగులు వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ పేరు చెప్పిండు. అండ్ శివలింగాలు కూడా బాగున్నాయి, బట్ అమౌంట్ లేదని తీసుకోలేదు. అండ్ పిల్లలకు వచ్చేసి కొంచెం చలి కదా అని చెప్పేసి అవి అయితే తీసుకున్నాము. ఐదు మంది పిల్లలకి ఐదు తీసుకున్నాము, కొంచెం డిఫరెంట్ కలర్స్. అండ్ మన పాత హనుమాన్ టెంపుల్ తెలిసిందే కదా అందరికీ, అక్కడికి వెళ్ళి మొక్కుకొని మంచిగా బొట్టు పెట్టుకొని అక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. కనీసం తిందామంటే పైసలు కూడా లేకుండే. ఒక అన్నకి ఆన్లైన్ ఫిఫ్టీ రూపీస్ చేసి అన్న దగ్గర క్యాష్ తీసుకొని ఆ తోతపరి ఒకటి అయితే కొనుక్కున్నాం అనమాట. అది కొనుక్కొని తినుకుంటూ అయితే బయటికి వచ్చేసాము. మంచిగా ఫ్రీ బస్ ఎక్కేసి కిందికి వచ్చినాము. మాకు ఐడియా లేదు, మేమిద్దరం ఫస్ట్ టైం రావడము. అండ్ నెక్స్ట్ మంత్ ఎవరైనా గిరి ప్రదక్షిణకి రావాలి అనుకుంటే two thousand twenty five December sixteenth రోజు స్వాతి నక్షత్రం వస్తుంది. ఆ రోజు giripradakshina ఉంటుంది. సో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే టెంపుల్ దగ్గరికి రావడానికి ట్రై చేయండి. And thank you for watching. Please do subscribe and నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బాయ్.